నమస్తే, K24NEWS. Nizamabad జిల్లా ఆర్మూర్ పట్టణం నుంచి రాజకీయ అప్డేట్. మున్సిపల్ 23వ వార్డు అభ్యర్థిగా సడక్ ప్రమోద్ నామినేషన్ దాఖలు చేశారు. వార్డు కమ్యూనిటీ మద్దతుదారులతో కలిసి ఆత్మవిశ్వాసంతో నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, తనను ఓటుతో గెలిపిస్తే వార్డులోని కాలనీల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ప్రజలే తన బలం, ప్రజల అభివృద్ధే తన లక్ష్యమని స్పష్టం చేశారు. ఇది ఆర్మూర్ రాజకీయాల్లో కీలక పరిణామంగా మారనుంది.
ఓకేనా? ఇటు చూడు.
ఓకే, రైట్. పట్టు. ఓకేనా? రైట్.
ఈరోజు 23వ వార్డ్ నేషనల్ ఇండియన్ కాంగ్రెస్ తరపు నుంచి పోటీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 23 వార్డులో కమ్యూనిటీ ప్రతి ఒక్కరు కూడా సభ్యులు మద్దతు తెలుపుతూ కాంగ్రెస్కు మరి బలపరిచినందుకు ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ధన్యవాదాలు.
అభివృద్ధి గెలిచిన తర్వాత ఏం చేస్తారు?
నేను గెలిచిన తర్వాత అంటే మా ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, రోడ్స్ ప్రతి ఒక్కటి కూడా డెవలప్ నా దృష్టికి ఆల్రెడీ వచ్చినాయి. సభ్యులు కూడా చెప్పడం జరిగింది. దాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి, ఈరోజు గవర్నమెంట్ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కటి కూడా వర్క్ చేస్తామని చెప్పేసి నా యొక్క thank you.
ఒకటి సార్, మీ ఏ కాలనీలు మీకు సపోర్ట్ చేస్తున్నాయి?
మా Vidyanagar colony, Srirama colony, RTC colony, ప్రతి ఒక్క కాలనీ మా 23వ వార్డు నుంచి ఏదైతే ప్రతి ఒక్క సభ్యులది నాకు మద్దతు ఉంది.
మద్దతు ఉందా మీకు?
వాళ్ళందరూ కూడా నా యొక్క
ఏదైనా పార్టీ బలపరుస్తుందా మిమ్మల్ని?
Congress, National Indian Congress support చేస్తుంది.